అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రహ్మతిల్ లిల్ ఆలమీన్ ముహమ్మదిన్ వ అలా ఆలిహి వసహ్బిహి వమన్ వాలాహుమ్ ఇలా యౌమిద్దీన్. ప్రియ దర్శకుల్లారా, Guidance2 Allahh అన్న ఈ కార్యక్రమంలోకి మీ అందరినీ ఇస్లామీయ పద్ధతిలో ఆహ్వానిస్తున్నాము. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు. నా పేరు సయ్యద్ అబ్దుస్సలాం. నేను ప్రసంగించబోయే అంశం చట్టం పట్ల గౌరవం. ప్రియదర్శకుల్లారా, ధర్మసమ్మతమైన జీవనోపాధిని కోరుతూ మనం స్వదేశాన్ని వీడి ఈ విదేశానికి వచ్చాం. మన సంస్కృతి వేరు, ఇక్కడ సంస్కృతి వేరు. మన వాతావరణం వేరు, ఇక్కడి వాతావరణం వేరు. మన ఆచార వ్యవహారాలు వేరు, ఇక్కడి ఆచార వ్యవహారాలు వేరు. మన రాతా రీతులు వేరు, ఇక్కడి రాతా రీతులు వేరు. ఆ విషయానికి వస్తే కువైట్ దేశంలో దాదాపు ముప్పై దేశ ప్రజలు పనిచేస్తున్నారు. కనుక వారందరి ఆలోచనలు మా ఆలోచనలతో కలిసి ఉండాలనే నియతి ఏమీ లేదు. కాబట్టి ఏ దేశ పౌరులు ఎటువంటి స్వభావం కలిగి ఉన్నారని తెలుసుకుని మసలుకోవడం చాలా మంచిది. ఎవరు మన పట్ల ఎలా ఉన్నా మనం మాత్రం అందరి పట్ల మంచిగానే వ్యవహరించేందుకు మనం ప్రయత్నించాలి. ప్రియ దర్శకులారా, మనం నివసించే దేశం ఏదైనా సరే దానికో కట్టు ఉంటుందని, దానికో బొట్టు ఉంటుందని, దానికో చట్టం ఉంటుందని మనం నమ్ముతాం కదా. మరి అలాంటప్పుడు ఆ దేశపు చట్టాలను గౌరవించాల్సిన బాధ్యత మనకుంది. అలాగే ఏ దేశంలో మనం నివసించినా ఆ దేశానికి సంబంధించిన చట్టాల పట్ల అవగాహన మనం కలిగి ఉన్నట్లయితే మనం ఇబ్బందుల పాలు కాకుండా, ఇక్కట్ల పాలు కాకుండా ఉండే అవకాశం ఉంది. కువైట్ రాజ్యంలో మాదక ద్రవ్యాల సేవనం, విక్రయం, మట్కా ఆడడం, జూదం ఆడడం, అలాగే అశ్లీల చేష్టలకు పాల్పడడం అనేది మహా నేరాలు అన్న విషయాన్ని మనం గమనించాలి. నేను ఓ భారతీయునిగా జైళ్లను సందర్శించుకుంటాను. అక్కడ అనేక మంది భారతీయులు జైళ్లలో మగ్గుతున్నారు. వారిలో కొందరు ఇది తప్పు అని తెలిసి తప్పు చేసిన వారు ఉన్నారు, తప్పు అని తెలియక తప్పు చేసిన వారు ఉన్నారు, తప్పుడు వారి మాటలు విని తప్పు చేసిన వారు ఉన్నారు. తప్పు అని వారికి అవగాహన లేని కారణంగా తప్పు చేసిన వారు, వారి సావాస కారణంగా తప్పు చేసిన వారు చాలామంది ఉన్నారు. కనుక మనం నివసించే దేశం ఏదైనా సరే ఆ దేశపు యొక్క ద్రోహ చర్యలకు మనం పాల్పడకూడదు. కొందరు ఏమనుకుంటారంటే దేశ ద్రోహం అంటే తన యొక్క స్వదేశానికి చేసే ద్రోహమే అనుకుంటారు. అయితే మనం నివసించే దేశం ఏదైనా సరే ఆ దేశానికి వ్యతిరేకంగా, ఆ దేశపు చట్టాలకు వ్యతిరేకంగా మనం మసలుకోవడం అనేది, నడుచుకోవడం అనేది అది మన పాలిటే ప్రమాదకరంగా మారే అవకాశం ఉంది. కనుక చేతులు కాలాక ఆకులు పట్టుకోవడం కన్నా ముందు చేతులు కాలు కాలకుండా మనం తగు జాగ్రత్తలు అనేవి చేపట్టాల్సి ఉంది. కాబట్టి మనం ఇక్కడ ఈ ప్రభుత్వం ఏ చట్టాలనైతే మనపై విధిస్తుందో ఆ చట్టాల్ని గౌరవిస్తూ దాని పరిధిలోనే ఉంటూ మంచి చేసే ప్రయత్నం మనం చేసినట్టే మనకు సుఖం అనేది అల్హమ్దులిల్లాహ్ ప్రాప్తమవుతుంది. మన మాట కొనసాగుతుంది. అయితే ఓ చిన్న విరామం తర్వాత. ప్రియదర్శకుల్లారా, Guidance2 Allahh అన్న ఈ కార్యక్రమంలోకి మరొక్క మారు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. అతను కడప వాస్తవుడైన ఓ సోదరుడు ఇంటికి వెళ్ళడానికి టికెట్ కూడా బుక్ చేసుకున్నాడు. ఏడు రోజులు మాత్రమే మిగులున్నాయి. అయితే అతనిలో ఉన్న ముందు నుండి ఉన్న ఓ చెడు లక్షణం అది అశ్లీల మెసేజ్లను ఇతరులకు పంపడం. అదే అతని కొంప ముంచింది. ఒకరు లైంగికంగా ఇతను టార్చర్ పెడుతున్నారని ఫిర్యాదు చేయగా అతని యొక్క మొబైల్ను స్వాధీనం చేసుకుని అతన్ని జైలుకు పంపించడం జరిగింది. కేవలం ఏడు రోజుల్లో వెళ్ళి తన వారితో సంతోషంగా గడపాల్సిన అతను ఇప్పుడు ఏడు సంవత్సరాల వరకు జైల్లో అతను శిక్ష అనుభవించాల్సి వస్తుంది. అలాగే మరో ఇద్దరు యొక్క సోదరులు, వారిలో ఒకడు రాత్రికి రాత్రే కుబేరుడైపోవాలన్న ఉద్దేశంతో మాదక ద్రవ్యాల విక్రయం తప్పు అని తెలిసి కూడా మాదక ద్రవ్యాల విక్రయానికి పాల్పడ్డాడు, పట్టుబడ్డాడు. ఇప్పుడు ప్రయోజనం. అలాగే మరో వ్యక్తి సాల్మియా ప్రాంతంలో స్త్రీల ద్వారా అశ్లీల వ్యాపారం చేపించేవాడు. చివరికి తను కూడా పట్టుబడ్డాడు. ఇప్పుడు వారు రోదిస్తున్నారు, ఏడుస్తున్నారు.
వారు చేసిన నిర్వాకాలపై వారు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ప్రియ దర్శకుల్లారా, జైల్లో ఉన్న నేరస్తుల కన్నా ఎక్కువ మంది దొరకని యొక్క దొరల్లా తిరిగే దొరకని దొంగలు అనేక మంది అనేది బయట కూడా నివసిస్తున్నారు. అయితే చట్టానికి ఎవరు అతీతులు కారు, చట్టం ఎవరి చుట్టం కాదు, చట్టం ఎవరిని క్షమించదు. కాబట్టి మనం ఏ దేశంలోనైతే నివసిస్తున్నామో ఆ దేశ చట్టాల పట్ల అనేది మనం కడు అప్రమత్తంగా మసలుకోవాల్సి ఉంటుంది. పోతే కువైట్ ఇళ్లలో పనిచేసే వారు ఎవరైతే ఉన్నారో వారు ఎక్కడ గుమిగూడితే అక్కడ వారు పనిచేసే వారి ఇంటి వారి గురించి తప్పుడు యొక్క మాటలు మాట్లాడడం కానీ, వారి యొక్క ఆడపడుచుల గురించి నోటికి వచ్చింది వాగడం కానీ ఇది మానుకోవాలి. అలాగే మనం స్వరం పెంచి మాట్లాడడం కానీ, పెద్దగా వెకిలి నవ్వులు నవ్వడం కానీ, ఒకరి ఇంటి ముందర తీసుకెళ్లి మన బండుని బండ్లను మనం పార్క్ చేయడం కానీ, ఒకరికి ఇబ్బంది పా కలిగించే యొక్క పనులు చేయడం వాటి నుండి అనేది మనం దూరంగా ఉండాలి. అలాగే ఇక్కడి డ్రైవర్లకు నేను వారితో చేసుకున్న విన్నపం ఏమిటంటే, మీకోసం ఏ స్పీడ్ అయితే కేటాయించబడిందో ఆ స్పీడ్కి మీరు కట్టుబడి ఉండండి. బండి చేతిలో ఉంది కదా అని మీరు యథేచ్ఛగా వ్యవహరించినట్లయితే ఖచ్చితంగా దానికి తగ్గ ప్రతిఫలాన్ని అనేది మీరు అనుభవించాల్సి ఉంటుంది. ప్రియదర్శకులారా, సొంతంగా మన దేశం గురించి మనం ఆలోచిద్దాం. మన దేశంలో కూడా మనం స్వేచ్ఛగా వ్యవహరించలేము కదా, అలాంటిది ఒక పరదేశంలో మనం పూర్తి స్వేచ్ఛగా ఎలా వ్యవహరించగలం చెప్పండి. కనుక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మాటతో నా మాటను పూర్తి చేస్తున్నాను. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, కుల్లుకుం రాయిన్ వ కుల్లుకుం మస్ఊలున్ అన్ రఇయ్యతి. మీలో ప్రతి ఒక్కడు కాపలాదారుడే, అతని కాపలాలో అతని సంరక్షణలో ఉన్న వాటన్నిటి గురించి అతన్ని నిలదీయడం జరుగుతుంది, అడగడం జరుగుతుంది. ఇంతసేపు మా ఈ కార్యక్రమాన్ని శ్రద్ధగా వీక్షించినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. వ ఆఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.